పీఠం దగ్గర నుంచి చివరి వరకు అందరికీ అవసరాలు ఉన్నాయి, అందరికీ అవసరాలు ఉన్నాయి. ఈ పీఠం చుట్టూ గుమికూడినటువంటి మనం మన మనసులో ఉండేటువంటి కోరికలను ఈ దివ్య పూజలో పెట్టి మనసును లగ్నం చేసి, దేవా ఇదే నా జీవితం, ఇది నా పరిస్థితి అని అడిగితేనే వరభాగ్యాలు మరింతగా పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ధ్యానంలో ఉండటానికి ప్రయత్నం చేయండి. మీతో తీసుకుని వెళ్ళినటువంటి ప్రభువు మీతో ఉన్నారనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. చెడు మాటలను, చెడు వ్యసనాలను లోబడిపోకుండా, అయ్యో నేను ప్రభునితో ఉన్నాను కదా అనే విషయాన్ని మర్చిపోకండి. అది గుర్తుకొచ్చినప్పుడు మనం పాపములో కాదు పుణ్యములో నడుస్తాం. ఆ పుణ్యము నీ ద్వారా నీ కుటుంబాన్ని సంరక్షిస్తుంది. నీ భార్య సారా ఎక్కడని అడిగాడు కదా అబ్రహాము. నీ వాళ్ళు ఎక్కడ ఉన్నా నీవు చేసే ప్రార్థన వాళ్ళకి అందుతుంది.